Hi all, welcome to my channel Dhana Raj Lessons. ఈరోజు మనము సెవెంత్ క్లాస్ మ్యాథ్స్లో రాసులను పోల్చుట ఈ చాప్టర్ నుంచి కొన్ని బిట్స్ నేర్చుకుంటాము. వీడియో లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి, ఎందుకంటే ముందు ముందు ప్రాబ్లమ్స్ చేయాలంటే మనకి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కూడా చేయడం అనేది క్లారిటీగా తెలిసి ఉండాలి. ఓకేనా? నెక్స్ట్ మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. చాలా సింపుల్గా ఉంటుంది చూడండి. ఒకటి బై మూడును శాతంగా రాయండి అన్నారు. శాతంగా రాయాలి అంటే ఏమీ లేదు, దీన్ని వందతో గుణించుకొని పర్సంటేజ్ శాతం గుర్తుని వేస్తే సరిపోతుంది. అది దీన్ని ఇప్పుడు సింప్లిఫై చేస్తే వంద బై మూడు శాతం, వందని మూడుతో భాగించామనుకోండి, మూడు మూడుల తొమ్మిది, ఒకటి మిగులుతుంది జీరో, మూడు మూడుల తొమ్మిది, ఒకటి మిగిలింది, ఇంకేం లేదు ఇక్కడ. సో దీనికి ఆన్సర్ ఎంతంటే ముప్పై మూడు ఒకటి బై మూడు. ఓకేనా? ముప్పై మూడు ఒకటి బై మూడు శాతం, అంతే, చాలా ఈజీ. ఐదు బై నాలుగును శాతంగా రాయండి అన్నారు. శాతంగా రాయాలంటే వందతో గురించి శాతం గుర్తు వేస్తే చాలు. నాలుగు ఒకట్ల నాలుగు ఇరవై ఐదులు కదా, వంద ఐదు ఇంటూ ఇరవై ఐదు ఎంత? ఇరవై ఐదు ఐదుల నూట ఇరవై ఐదు శాతం, అంతే. నెక్స్ట్, ఒక తరగతిలోని ఇరవై ఐదు మంది పిల్లల్లో పదహైదు మంది బాలికలైన బాలికల శాతం ఎంత అన్నారు. ఇక్కడ మొత్తాన్ని కింద రాసుకుంటాం హారంలో, అందులో ఇరవై ఐదు మంది బాలికలు అన్నారు కదా, దీన్ని పైన తీసుకుంటాం. అయినా బాలికల శాతం ఎంత అన్నారు. దీన్ని వందతో గుణించి శాతం గుర్తు వేస్తాం అంతే. ఇక్కడ ఇరవై ఐదు ఒకట్ల ఇరవై ఐదు నాలుగుల వంద కదా, పదహైదు ఇంటూ నాలుగు పదహైదు నాలుగుల అరవై శాతం. ఓకే, నెక్స్ట్ ముప్పై రెండు మంది విద్యార్థులకు గాను ఎనిమిది మంది గైర్ హాజరయ్యారు, అంటే రాలేదంట. ఎంత శాతం మంది విద్యార్థులు గైర్ హాజరయ్యారు అంటే ఇక్కడ చూడండి, మొత్తాన్ని హారంలో రాసుకుంటాం. అందులో ఎనిమిది మంది గైర్ హాజరయ్యారు కదా, ఎంత శాతం మంది అన్నప్పుడు వందతో గురించి శాతం గుర్తు వేసుకుంటాం. ఓకేనా? ఇక్కడ ఎనిమిదితో ఎనిమిది ఒకట్ల ఎనిమిది నాలుగు ముప్పై రెండు కదా, మళ్ళీ ఇక్కడ హారంలో నాలుగుతో నాలుగు ఒకట్ల నాలుగు ఇరవై ఐదుల, ఇక్కడ ఒకటి ఇంటూ ఇరవై ఐదు హారంలో ఒకటిదా ఉందంతే. సో ఇరవై ఐదు శాతం మంది గైర్హాజరు అయ్యారు అంటే ఏమి, ఆబ్సెంట్ అయ్యారు అని. నెక్స్ట్ చూడండి, పన్నెండు బై పదహారును శాతంగా రాయండి అంటే ఏమి, వందతో గుణించి పర్సంటేజ్ సింబల్ ఇస్తాము. ఓకేనా? నాలుగు మూడుల పన్నెండు, నాలుగు నాలుగు పదహారు. ఇక్కడ నాలుగు ఒకట్ల నాలుగు ఇరవై ఐదుల వంద కదా, ఇక్కడ హారంలో ఏమీ లేదు, ఒకటి ఉంది. ఇక్కడ మూడు ఇంటూ ఇరవై ఐదు, ఇరవై ఐదు మూడుల డెబ్బై ఐదు శాతం. ఓకే, అంతే. ఇక్కడ ఇరవై ఐదు రేడియలలో పదహారు సక్రమంగా లేవు.
రేడియోలలో ఎంత శాతం సక్రమంగా లేవు అన్నారు. మొత్తాన్ని హారంలో రాసుకుంటాము. పదహారు సక్రమంగా లేదు కదా, ఎంత శాతం అన్నప్పుడు వందతో గుణించి పర్సంటేజ్ గుర్తు వేస్తే చాలు. ఇరవై ఐదు ఒకట్ల ఇరవై ఐదు నాలుగులో వంద కదా, హారంలో ఒకటి ఉంది, లవంలో పదహారు ఇంటూ నాలుగు పదహారు నాలుగు అరవై నాలుగు శాతం రేడియోలు సక్రమంగా లేవు. ఓకే, నెక్స్ట్ లాస్ట్ ప్రాబ్లము. నూట ఇరవై మంది ఓటర్లు ఉన్నారు. వారిలో తొంభై మంది ఓటు వేయగా ఎంత శాతం ఓటు వేశారు? మొత్తాన్ని హారంలో రాసుకుంటాము. ఎంతమంది ఓటు వేశారు? తొంభై మంది. ఇందులో ఎంత శాతం అన్నప్పుడు వందతో గుణించుకొని శాతం గుర్తు వేస్తాం అంతే. ఓకే, లవంలో సున్నా, హారంలో సున్నా, మూడు మూడుల తొమ్మిది, మూడు నాలుగు పన్నెండు కదా. ఇక్కడ నాలుగు ఒకట్ల నాలుగు ఇరవై ఐదుల, ఇక్కడ ఒకటి మిగిలింది. ఇక్కడ మూడు ఇంటూ ఇరవై ఐదు, ఇరవై ఐదు మూడుల డెబ్బై ఐదు శాతం మంది ఓటు వేశారు. ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చుంటే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కావాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఓకేనా? నెక్స్ట్ ఇంకా ఉన్నాయి, నెక్స్ట్ వీడియోలో ఇవి డిస్కస్ చేద్దాం. ఓకేనా? Thank you all of you.